嗯，不，不， ఏ దోస్ ఏంటి నాకోసం చెప్పు ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పన లోపలికి ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ దొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ హ్మ్ ఇట్ నువ్వు పో చెప్పి చి అనోస్ రంగు అయ్యాను హ్మ్ ఇపో నా పాకరా ఆ వంగతలా ఓకే ఏ డ్రై ఫ్రూట్ బయటకెళ్ళి కేల్ kaise paadko po నేను రోజ బొమ్మేసుకోవాలి

to stop. Hello girls kar <laughs> ముందు నేను నువ్వు కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లరిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్గా ఆలోచించండి ఓకే ఓకే ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైమ్ అయినా నాకు రావాలి ఓకే ఏ ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కమన్

ఏం జరుగుతుందో విన్నాం చిక్ తుప్పండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది తెలీదా తెలియదాంపదీసి వాడు తేడగడ ఏంటి తినమ్మా ఆ బ్రోకర్ గారు మనల్ని చీట్ చేసి తేడా కనిపంపినట్టు హే అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకదే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్రా చెప్పు చూద్దాం చెప్తావా ట్రిక్కర్ నొక్కమాట ఏంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు రే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెల్లింటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో పీడికే తెలియాలి నిజంగా నాకు అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అలా కొట్టేశా లేకపోతే మనల్ని చంపేస్తాడని అతికే ఉన్నాడా చచ్చిపోయాడు చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే హే ఇక్కడ వీడు చచ్చిపోయాని ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏ హే హే హీ చెస్తురావ్ ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు హే హలో ఎవరో నేనే నీకినా హే అయితే ఏంటి ఏమైందే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పని టూర్ టూర్కి గోవా వెళ్ళానే

సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వు పెద్ద సీబీఐ ఆఫీసర్ లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ పెట్టావు వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీలో చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మనం హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అది ఏమన్నా చికెను మటను అనుకున్నావా కవరిలో చుట్టేసి పడేయడానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట ఇది బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా ముక్కలు ముక్కలు పాపా ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఛీ ఐడియా విడిని ఆ లగేజ్ బ్యాగ్ లో పెట్టి బైట పడేద్దాం విచూకిస్ ఆ సూట్ కేస్ లో ఆ నో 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 అది నా సూట్ కేస్ నేను నేను హ ఆనికొడి చంపింది కూడా నువ్వే కదా ఓటు ఆ సైడ్ డైమెన్షన్ 25 వాడు దాంట్లో లో పడతాడంటావా నా గని కాలేదనుకో ఆ సూట్ కేసులో వాటితో పాటు నేను పెట్టేస్తాను ఇంత అయిడున్నాడంటే బాబు ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం పర్లేదుగా

ఏరా రిసెప్షన్ కు రమ్మని చెప్తే ఎన్నిసార్లు ఫోన్ చేస్తే రావట్లేదు పోలీస్ పోలీస్ ఏ దానికి మమ్మల్ని యోర్గా రియాక్ట్ విత్ అని చెప్పి నువ్వు హోర్గా రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ ఆపరే తెలిసిపోయిందా లకే తెలిసిపోయినా కో రియాక్టివ్ సరేనా హోటల్ ఫుల్ బిజీరా పెళ్ళిళ్ళి సీజను అస్సలు ఎక్స్క్యూస్ మీ

తను పెళ్లి పూణే వెళ్లిపోయింది సార్ సో తను పూణె నుండి మేము హైదరాబాద్ నుండి యూరప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్ళి కోసం గోవా వచ్చాం సార్ అది వాళ్ళే పెళ్లికి వస్తే అనవసరం గణమానిస్తాం మీరు వెళ్ళండి మ్యామ్ థ్యాంక్ యూ బాయ్ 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 ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్ళికొచ్చిన మహాల్లో లేరు రే నువ్వు ప్రతిదీ భూతత్వంలో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పదా ఆగు ఇలా రూమ్ నెంబర్ అంతా ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా ఎందుకురా అనవసరంగా పదా హాయ్ ఇప్పుడు నేను ఫ్రెండ్లా మాట్లాడట్లేదు ఆన్ డ్యూటీ Çek yer

హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం ఎలా మోద్దామని తెచ్చుకున్నామే ఎలా మోస్తున్నాం కర్మ కర్మ చె దుబాయ్ వెళ్ళిపోతున్నాం ఏంటి రేపు మీ ఫ్రెండ్ పెళ్ళి పెట్టుకుని అప్పుడు వెళ్ళిపోతున్నారా అది తిన్నా అమ్మమ్మ కొంచెం సీరియస్ చాలా సీరియస్ గా ఉంది ఓ రెస్ట్ ఇన్ పీస్ ఓ మై గాడ్ ఆ ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు అసలు రామురా బాబు హ మళ్ళీ రారా ఇప్పుడు ఎలా మళ్ళీ షిప్ మునిగిపోద్దేమో రోజు నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి రెండే నిమిషాల్లో వేసేస్తా అది నా పవర్ వేస్తావా ఏం వేస్తావరా బొమ్మ ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా ఓకేనా ఓకే కార్ సీన్ ఏంట్రా జేమ్స్ కెమెరామన్ ఆఫ్ టైటానిక్ హీరోయిన్ చేసి వదిలేస్తావా ఏం చెప్పవా అన్ని నేనే చెప్పాలా ఆ సరే సరే ఫీల్ అవ్వకలే ఆ ఏముండదు రోజు కార్లు పట్టుకుంటే అంతా నీకే అర్థమైపోతుంది రోజ్ ఇలా కొట్టకు ఐ లవ్ నీకు నాకు లవ్ ఇంట్రా హై ట్రా యుర బెల్ బాయ్ అండ్ ఐ మారీట్ నీ ఎప్పుడైనా అద్దంలో చూస్తున్నావా ద పొద్దు రోజ్ రోజ్ ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్ దక్కించుకుంటాను